అసలు సమాధానం సరిగ్గా చెప్పట్లేదు. అతనికి మేనేజర్ చూడు ఎంత తెలివిగా మాట్లాడిండు.
నువ్వు కూర్చోబట్టి ఇప్పుడు దాకా రెస్పాండ్ అయిండు.
అసలు ఇందాక ఎట్లా మాట్లాడింది తెలుసా, రూడ్గా మాట్లాడిండు. పరిగెత్తుకుంటూ వచ్చింది, పరిగెత్తుకుంటూ వచ్చినారు. తీసుకొస్తా అంటుంది కదా.
మీరు ఎవరికి ఇచ్చారు, ఎవరికి కట్టారు, ఎప్పుడు తీసుకున్నారు, మేనేజర్ పేర్లు చెప్పండి అంటున్నారు.
మీరు ఎవరికి ఇచ్చారు? అప్పుడున్న మేనేజర్ పేరు చెప్పండి.
వాళ్ళు తడవ వారానికి ఒకసారి మారుతున్నారు. వాళ్ళు మాకు తెలియదు కదా.
అంటే మీరు చూడు కట్ట.
అంటే వాళ్ళకు ఎవరు కట్టినారని
30,000
ఆ రోజు మీ మేనేజర్ నైట్ 9 దాకా మేము ఉండి మాట్లాడుకుంటున్నాము.
దానికంటూ ఒక రీజన్ ఉండాలిగా. మా మేనేజర్ అంటే ఇప్పుడు 1 ఇయర్ నుండి నేనున్నా.
మీరేమంటారు? మీ పాత మేనేజర్
ఒక్క నిమిషం ఆగమ్మా, ఒక్క
చెప్పండి.
ఇప్పుడు ఒక నోటీస్ ఇస్తుందంటే
ఆ 2 నెలలు స్లిప్పులు ఉండడమో సరిపోయింది, లేదు వీళ్ళు కట్టమని చెప్తారు ఇప్పుడు మాకు.
అదే కదా. ఇప్పుడు ఎట్లా కట్టిండు, ఎవరికి కట్టిండు, మేనేజర్ పేరు ఏంది అని అడుగుతున్నారు. స్లిప్పులు రాబట్టి పరిగెత్తుకుంటూ వచ్చినారు.
ఇప్పుడు నెల నెల ఏమో డబ్బులు కట్టించుకుంటున్నారు. ఇప్పుడు రీసెంట్గా మొన్న 6వ తేదీ కూడా కంది కట్టాము. అప్పుడు ఏదో ఇంకా క్లియర్ అయితే ఇంకా క్లియర్ అని చెప్తున్నారు. 4 నెలల నుంచి అదే చెప్తున్నారు. ఇప్పుడు మొన్న పైన కంప్లైంట్ పెడితే మొన్న ఆడిటర్ రాసిపోయారు 15-20 రోజుల కింద. అది ఎప్పుడు అప్డేట్ అవుతుంది సార్? దానికోసం చెప్పేది
అరే మేమంటే అబద్ధం చెప్పొచ్చు సార్. ఇదో మేము మా అమ్మది బండ
ఏం చేస్తారు?
ఇవ్వండి. ఇది నేను అది మొత్తం వెరిఫికేషన్ చేపిస్తా.
ఆల్రెడీ రాసుకోపోయారు కదా, ఆడిటర్ వచ్చింది మొత్తం రాసుకోపోయారు ఈ మధ్య వారం 10 రోజుల కింద.
ఎప్పుడు రాసుకుపోయారు? ఇంకా అయితే క్లియర్ అయిపోతుంది, క్లియర్ అయిపోతుంది, ఈ నెలలోనే క్లియర్ అయిపోతుంది.
ఎప్పుడైతే 4 నెలల నుంచి అదే చెప్తున్నారు. ఇప్పుడు సివిల్ పోయింది సార్, రేపు 14 అయిపోయింది, 24 14 అయిపోయింది, 10 రేపు లోన్కి వస్తే మీరు లోన్ ఇస్తారా?
ఏది ఇస్తారు, ఇస్తారు.
అదే మాట మాకు రాసియండి, ఒక సైన్ పెట్టియండి.
సర్లేండి, సర్లేండి.
మీ స్పందన సిబిల్ తగ్గి ఇప్పుడు ఏ లోను మాకు రాకుండా ఇస్తారా మీరు లోను?
ఆయన లోన్ ఇస్తారట చూడండి. లోన్ ఇస్తారని చెప్పారు కదా, లోన్ ఇస్తారట.
మరి మీరు పూర్తి తీసుకొని మీకు లోన్ మాకు కొత్త లోన్ శాంక్షన్ చేస్తారా అయితే?
మా చందు గారు ఎవరమ్మా? ఆమె తీసుకొస్తేనే
అసలు మీరు
మేము ఫస్ట్ టైం అన్నా మేము
మెయిన్గా.
నేను ఒకటి చెప్తా ఆగునామని.
తీసుకునేది.
ఆ రోజు ఆమె కాడ ఉన్నప్పుడు ఈ గొడవ జరిగేటప్పుడు ఆమె కాడ పాతయే ఉన్నాయి, పాత ఫామ్సే ఉన్నాయి. మేము ఇక్కడికి వచ్చి గొడవ చేస్తుంటే అప్పటికప్పుడు మీ మేనేజర్ సారు అవి ఉంటాయి కదా, కొత్త రెన్యువల్ లోన్ ఇస్తుంటే ఏం సార్ ఇవి మేము తీసుకోమన్నాము.
జిరాక్స్ తీసి ఇచ్చిండు.
ఆయన ఇస్తున్నాడు మా చేతికి తెలుసా, రెన్యువల్ అయిన ఈ లోన్లు. మరి మీరు రెన్యువల్ చేసిన పాత కొత్త పైన ఆమె కాడ ఉండాలి కదా సార్.
చేసినప్పుడు మేము లేం కదమ్మా, చేసినప్పుడు
మీరు ఉన్నారంటే
సార్, మీరు ఛార్జింగ్
మేము లేం కదా.
ఇంటికి వచ్చి అడిగే బాధ్యత
ఇంకా మరి
తీసుకోకుండా డ్యూటీలు ఎట్లా జాయిన్
మాకు ఉంది కదా.
ఇప్పుడు దానికి ఆన్సర్ చేయమంటే నేను ఎట్లా చేస్తా?
అయింది సార్? అట్లాగా సార్,
మీరు
దానికి ఆన్సర్ చేయమంటే నేను ఎట్లా చేస్తా?
ఆయన ఛార్జింగ్ ఇస్తే కదా మీరు డ్యూటీ అయిపోయేది.
మీ మేనేజర్ సారు ఇప్పుడు మీరు కాదు.
మరి ఇప్పుడు దానికి ఇప్పుడు ఆ మేనేజర్ సార్ లేడు, తర్వాత వచ్చేసి ఆమె ఉందిగా, ఆమెను పిలిచి రావచ్చు కదా.
అవును సార్, కంప్లైంట్ పెట్టినప్పుడు, కంప్లైంట్ ఇచ్చినప్పుడు పాతలను కూడా అడగాలి కదా మీరు.
మరి మీరు ఎట్లా వచ్చినారు? ఆహా, ఆమెను తీసుకురావాలి కదా.
ఆమె ఇప్పుడు మేము అన్న ఇప్పుడు మన ఫోన్ మాట్లాడి చూపి, మనం ఇప్పుడు బయట ఫోన్ మాట్లాడి ఎంత ఏ టైం మాట్లాడాను చూపి ఆమెకి.
ఇప్పుడు డబ్బులు మీరు డైరెక్ట్ సార్ కట్టినారా లేకపోతే ఆమెకు కట్టినారా?
ఆమె కట్టిండ్రు, ఆమెకే కట్టినాము.
ఎవరు? మేము పెట్టినామా? మేము పెట్టినామా?
మీరే పెట్టింది, మేము కాదు.
మేము పెట్టినామా? మేము పెట్టినామా?
మేమేమి ఎంచుకోలే ఆమెను.
మేము పెట్టినామా?
మీరు ఆమె కట్టుకోండి అని చెప్పి మీరు చెప్తే మేము పోయి ఆమె
ఎవరు ఎవరు పెట్టినారు?
ఎవరు పెట్టినారు?
మీరు వెళ్ళి చెప్తేనే కట్టిస్తారు.
ఎవరు పెట్టినారు?
మీరే పెట్టింది.
ఎవరు పెట్టింది?
మీరే.
ఎవరు?
మీరే.
ఎవరు?
ఎవరు అంటే
ఇప్పుడు మళ్ళీ వస్తున్నారు.
ఎవరు?
నువ్వు ఇప్పుడు ముందోడు కూడా చెప్పలే పేరు.
మీరు మోసం చేస్తున్నారు. పేర్లు చెప్పకుండా ఏం చెప్పకుండా మా దగ్గర నెల నెల డబ్బులు తీసుకుంటున్నారు.
మోసం చేయాలని ఇక్కడ ఎవరికి ఏం లేదు. ఇదిగోమ్మా.
డబ్బులు తీసుకుంటున్నారు.
లేనప్పుడు ధైర్యంగా పేరు చెప్పడం లేదు సార్. మా పేర్లు మేము చెప్తున్నాం కదా, మేము చేస్తున్న ఫ్రాడ్ మేము చెప్తున్నాం కదా.
మా దగ్గర అన్ని
బయటికి అంటున్నాడు. కొత్త లోన్ పెట్టారంట మాకు చెప్పకుండా. కొత్త లోన్ మేమెందుకు కడతాం సార్ అని మేము మేడం సార్తో మాట్లాడినాము.
రెన్యువల్ చేసేదన్నా చెప్పాలి కదా సార్. మేము బీదోళ్ళం ఎక్కడి నుంచి తెచ్చి కట్టాలి?
39,000 మా పేరు మీద 39,000 లోన్లు తీసుకుంటే మాకు చెప్పకుండా మేము ఎట్లా కడతాం చెప్పండి మీరు.
మేము 30-40 వేలు రెన్యువల్ చేసుకుంటే మేము ఎక్కడి నుంచి తెచ్చి కట్టాలి?
ఇప్పుడు 39,000 మేము తిన్నదిగా చేసాం. మా మీద రెన్యువల్ చేసి ఇంకా మనం 6 నెలలు కట్టినాం రెన్యువల్ లోన్ కదా.
అదే అంకుల్ చచ్చిపోయినాడు, చిన్న లోన్ కోసం వస్తే అప్పుడు చెప్తున్నారు.
ఇదే ఇదేంటి సార్, ఏప్రిల్ జూన్ అన్నారు కట్టించుకునే స్లిప్పులు, ఆ డబ్బులు కట్టలేదు అంటున్నారు.
అవునమ్మా, మీరు ప్రూఫ్ ఆమెను తీసుకురావాలి కానీ ఇప్పుడు ఏం మాట్లాడతాం?
ప్రూఫ్ అడిగినారు, కాల్ చేయండి అన్నారు. ప్రూఫ్లు ఆమె కాడ ఉన్నాయి, మీరు మాట్లాడండి సార్.
ఇప్పుడు ఏం మాట్లాడాలి మేము?
ఒక్క మాట మాట్లాడాము
ఉన్నాయో లేవో ఆమె దగ్గర.
హలో
మాట్లాడండి. మీరు అన్నారు ఫరీదా కట్టలేదని.
అమ్మ, వాళ్ళు అమౌంట్ కట్టినామనేసి వచ్చినారు ఇక్కడ ఆఫీస్ దగ్గరికి. ఫైళ్ళు లేకోకుండా ఏం లేకోకుండా వచ్చారు, అమౌంట్ కట్టినారంట, వాళ్ళకి నోటీసులు వచ్చినాయంట.
వాళ్ళ దగ్గరే ఉన్నాయి సార్ ఫైళ్ళు. మొన్న వచ్చారు అది సార్, 9 నెలల కిందట వచ్చిల్లారు సార్ ఆఫీస్ కాడికి, మీరు
మరి ఇప్పుడు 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 ఏమన్నాయమ్మా?
మీరు
ఉన్నారు కదా.
నేను మాట్లాడాను సార్ ఫస్ట్.
మాట్లాడండి.
వాళ్ళ దగ్గర లేవంటున్నారు కదమ్మా.
తీసుకోపోయినా
అప్పుడు మీరు కూడా ఉన్నారు కదా, ఆర్ఎం సార్ ఎవరో ఉన్నారు ఆఫీస్లో, మాట్లాడాము.
ఇప్పుడు వాళ్ళకు లోన్ ఇచ్చింది అప్పుడు మీరు ఉన్నారా లేదా?
వాళ్ళకి లోన్ ఇచ్చింది పాండు సారు, మళ్ళీ మన ఈ మదిలెట్టి సార్ సార్.
ఇప్పుడు ఆమె కడుతుందిగా.
అప్పుడు లోన్ చేసింది కొత్త లోను.
మరి వాళ్ళు పెండింగ్ పెట్టకోకుండా కట్టినారా లేదా?
ఏం సార్?
వాళ్ళు పెండింగ్ పెట్టకోకుండా కట్టినారా లేదమ్మా?
అప్పుడు వచ్చారు కదా సార్, మనము ఈ అమ్మాయి లోన్ కోసం అని వస్తే అప్పుడు బయట పడ్డాయి కదా సార్. 8 నెలలు ఉంటే అయిపోయేదానికి, లేదు మా మీరు కట్టాలి అని అప్పుడు ఆర్ఎం సారు మీరు అప్పుడు ఉన్నాం కదా సార్, మాట్లాడారు కదా. ఇంకా అప్పటి నుంచి నాకేం ఒక రూపాయి ఏమి ఇవ్వలేదు, ఎవరి దారి వాళ్ళు వెళ్ళిపోయాము.
అంగ మరి వాళ్ళు కట్టినట్టు మాట్లాడుతున్నారు ఇప్పుడు.
అప్పుడు 9 నెలల కిందట ఇదే క్రిస్టమస్ పండగకు దగ్గరలో వచ్చారు సార్ ఆఫీస్ కాడికి ఈ అమ్మాయి లోన్ కోసమని.
16 నెలలు కట్టినామా లేదా అడుగు?
వస్తే అప్పుడు బయటపడింది రెన్యువల్ చేయలేదన్న
16 నెలలు కట్టినామా లేదా అని అడగండి.
16 నెలలు అడగండి.
సంగతి అప్పుడు బయటపడింది.
ఇవి మాట్లాడండి మీరు.
మీరు అడగండి సార్.
అక్క కట్టాం కదా కరెక్ట్గా.
అంతకుముందు
అవును కట్టారు, అది రెన్యువల్ అయిన సంగతి నాకు తెలియదు, నీకు తెలియదు.
మనము మనము ఆ రోజు
అప్పుడు మనం ఆఫీస్
ఆమె కూడా తెలియదంట.
వచ్చి నేను ఫిబ్రవరి నెలలో వచ్చిన చిన్న లోన్ కోసం అమ్మని తీసుకొని వస్తే ఆ రోజు బయటపడ్డారు. అప్పుడు కదా మీకు చెప్పింది నేను.
అవును, అప్పుడు నువ్వు చెప్పేదాకా నువ్వు చెప్పేదాకా నాకు తెలియదు.
మేమైతే 16 నెలలు మీకు 16 నెలలు మీకు కట్టామా లేదక్క?
అప్పుడు మేమందరం వెళ్ళాము. ఇయాటి రోజు ఇదే నెలలో వెళ్ళింది కూడా ఫిబ్రవరిలో మనం వెళ్ళింది.
ఫిబ్రవరిలో వచ్చింది.
నాన్నగారు చనిపోయి ఉన్నారు, అది కూడా అవసరం అక్క అంటే నేను మనకొచ్చే సార్ని నేను అడుగుతూనే ఉన్నా, సార్కు సార్ ఇట్లా అడుగుతున్నారు.
అవును.
అంటే సరే అమ్మా చేద్దాం చేద్దాం అంటున్నారు, అమౌంట్ కట్టించుకొని పోతున్నారు.
ఇప్పుడు మేము 16 నెలలు కరెక్ట్ కట్టాం కదక్క మీకు. వీళ్ళు ఏమంటారు, మీరు కరెక్ట్గా కట్టలేదు, మరి ప్రూఫ్ నేనని అది కాదు, ప్రూఫ్లు తీసుకొని రమ్మంటున్నారు అక్క సార్ వాళ్ళు.
అవును మా కట్టావు. అయ్యో, నేనేమంటున్నాను, కట్టామని కాదమ్మా, కట్టామని మేము మనం అందరం ఆఫీస్ కాడికి పోయామా, ఆ సార్ని పిలిపియండి సార్ అని చెప్పామా, ఇంకా అంతే.
ప్రూఫ్లు తీసుకొని. అవును అవును.
ఇంకా అప్పటి నుంచి మనం ఏం చేయాలి, మాట్లాడలేదు, ఆ సార్ రాలేదు, ఇంకా కాలేదు.
పాత మనము మాట్లాడేటప్పుడు పాత మేనేజర్ ఏమన్నా అటెండ్ అవ్వమని చెప్పారు. మరి పరిస్థితి ఏంటైతే మరి
ఎవరండి?
మీరు మాకు సమాధానం చెప్పండి.
మీ నోటీసులు ఎట్లా పంపిస్తారు?
ఎందుకు?
ఎందుకు అంటే మీరు
ఎందుకు అంటున్నారు?
మీరు కట్ట
నెల నెల మీరు వసూలు చేస్తున్నారు.
వస్తున్నారు, తీసుకుంటున్నారు.
మీ ఇప్పుడు డియో వచ్చింది, డియో వచ్చింది, 2 నెలలు బకాయి పన్నది, డబ్బులేమో మీ వాళ్ళు వాడుకున్నారు. దీని పరిస్థితి ఏంది? సిబిల్ పోయినాయి, డబ్బులేమో మీరు వాడుకున్నారు, స్లిప్పులేమో ఇచ్చారు. ఎందుకు పనికి మన స్లిప్పులు ఇచ్చారు?
మేము కట్టినాము, మేము ఎన్నోళ్ళమా చెప్పండి,
ఎట్లా మేడం, ఎట్లా సార్ దానికి రెస్పాన్స్ చెప్పండి మీరు.
ఇప్పుడు 30,000 కట్టాలంటే మా ఆయన కూడా
కట్టాం కదా.
చూడండి సార్,
చచ్చిపోయిండు, మేము ఎక్కడి నుంచి తెచ్చి కట్టాలి ఇప్పుడు 30,000?
ఇప్పుడు నేను
చూడండి, 2 లోన్లు
మా యాడింది 8 కంతులే అన్నా.
సార్
స్పందన, 2 లోన్లు. ఒక లోన్ అంటే మేము ఒప్పుకున్నాం సార్, ఇంకో లోన్ 39,000. అది ఎవరు తీసుకున్నట్టు?
ఎవరు తీసుకున్నారు? మీరే తీసుకున్నారు.
మేము చిన్న లోన్కి
మీరు రెన్యువల్
ఎవరు
వస్తేనే ఇంత
చేశారు, మీరు
రెన్యువల్ చేసినారు? మీరు
భయపడ్డది.
కంపెనీ వాళ్ళు.
కట్టకపోయింటేనే రెన్యువల్ చేసింటారు తప్ప లేకపోతే ఊరికి చేయరే.
మేము కట్టినాము, స్లిప్పులు మా కాడ ఉన్నాయి.
3 లోన్లు ఎట్టొస్తాయండి?
ఆమె మేము కట్టితే లేదు, ప్రూఫ్స్ ఉన్నాయి.
అవునమ్మా, మీ దగ్గర ప్రూఫ్స్ ఉంటే అవి తీసుకురండి అని చెప్పినాం.
కట్టే
ఏవి
ఉన్నాయంట, మేము
ఆమె మార్కాపురం పోయింది ఫరీదా.
ఏవి అమ్మా, ఏవి ఏవి?
రేపు వస్తుందంట.
మరి మీ దగ్గర పెట్టుకొని మీరు తీసుకురాకోకుండా మీరు ఫోన్లో వల్ల చేయొచ్చి ఏమొచ్చింది?
అవును సార్, నేను ఎట్లా మాట్లాడాలా? సరే రండి చూద్దామన్నా.
అవును, ఎవరేమన్నారు మిమ్మల్ని?
కట్టినప్పుడు అంటే కట్టలేదని
సార్ పేదోళ్ళం డబ్బులు సార్
ఎవరేమన్నారు మిమ్మల్ని?
కట్టలేదని కట్టమని ఎట్లా అంటారు సార్?
ఎవరేమన్నారమ్మా? ఎవరేమన్నారు?
ఇందాక కూడా కట్టలేదు, నోటీస్ వచ్చేసరికి
ఎవరేమన్నారు? ఎవరేమన్నారు మిమ్మల్ని?
నోటీసులు వచ్చేసరికి పరిగెత్తుకుంటూ వచ్చినారా అన్నారు.
పరిగెత్తుకుంటూ వచ్చినారు అంటున్నారు. పరిగెత్తుకుంటూ వచ్చాము మేము.
మేము 16 నెలలు కట్టినాము, 8 కంతులే కదా
ఎవరు?
ఎనిమిది
మరి ఇన్నాళ్ళు గుర్తులేదమ్మా మీకు?
ఆగింది. ఆ రోజు మేము
ఇన్ని రోజులు
మీరు ఆ రోజు మీ
చెప్పాము,
గుర్తులేదా?
మేనేజర్ సారే ఉన్నాడు,
8 కంతులు
ఇన్ని రోజులు గుర్తులేదా మీకు?
మీ మేనేజర్ సారే
ఎందుకు
మేము నిన్న
ఇప్పుడు
గుర్తులేదు?
దీపావళి
ఎందుకు
వచ్చినారు,
ఆ
చేశారు?
ఇన్ని రోజులు గుర్తులేదా?
3 నెలలు, ఆ 3 నెలలు పెండింగ్ ఉంది కాబట్టి అవి క్లియర్ చేయమని చెప్పినాం.
మా పేరు మీద కొత్త లోన్ తీసుకుంటే మేము ఎట్లా కడతాం మీరు చెప్పండి?
అవి క్లియర్ చేసిన తర్వాత 8 నెలల కంతులు మేము
ఇంట్లో మొగుడు చచ్చిపోతే
మేము ఎమ్మటే
ఎమ్మటే ఇస్తామని చెప్పినాం.
ఎక్కడి నుంచి వస్తాయి సార్?
అసలు ఆ రోజు అన్నయ్య స్పాట్లో క్యాష్ కడతాము, మీరు ఆమెతో కట్టిస్తారా, మిగిలిన మీరు కడతారా, కంపెనీ తరఫున 3 మీరు కడతారా అని.
మీరు రెన్యువల్ చేసుకుంటా కూర్చుంటారు. మీరు మొగుళ్ళు చేస్తే ఎక్కడి నుంచి వస్తాయి మాకు? మేము ఏ పనికి పోయి తెచ్చి మీరు 30-40 వేలు మీరు ఇష్టం వచ్చి రెన్యువల్ చేస్తే.
మేము తీసుకున్న డబ్బులు కూడా కట్టమంటే ఎట్లా సార్? రెన్యువల్ అయిన లోన్ కట్టమంటే మేము ఎందుకు కడతామన్నాము.
ఇప్పుడు 30,000 కట్టాలని నోటీసులు పంపితే ఎట్లా అని కదా.
మేము కరెక్ట్ కడతా, రెన్యువల్ అయిన లోన్ ఎట్లా కడతామని మేము అడిగిన. ఆ రోజు మీ మేనేజర్ సార్ 8, 9 దాకా కూడా మమ్మల్ని కూర్చోబెట్టి మాట్లాడాడు.
ఆయన అప్పుడు
మరి అప్పుడే అడగాల్సిందమ్మా,
అప్పటికప్పుడు రెన్యువల్ అయిన తీసి
అడిగాము, అడిగితే
అప్పుడే అడగాల్సింది.
మళ్ళీ మా చేతులు మేము అడిగినాము. మీ సార్ ఏమన్నాడు, మీ 8 కట్టుకోండి, మీ పాత లెక్క ప్రకారం అంటే మనిషి మీద కొత్త లోన్ తీసుకొని పాత లెక్క ప్రకారం ఎట్లా కడతారు?
మీ 8 కంతులు కట్టుకోండి.
మేము ఆ రోజు ఆయనకి ఇచ్చేసి వెళ్ళినాము. రెన్యువల్ అయిన స్లిప్లు కూడా మాకు ఇస్తున్నాడు, దీని ప్రకారం కట్టుకోండి అంట.